ప్రస్తుతం తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు ఇంటింటికి తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని చోట్ల వాళ్ళకి చేదు అనుభవం ఎదురవుతోంది. తాజాగా మంత్రి సుభాష్కు ఇలాంటి పరిస్థితే కనిపించింది. కాకినాడలో జరిగింది ఇది. కాకినాడ రూరల్ ప్రాంతంలో ఆయన పర్యటిస్తున్న నేపథ్యంలో టీడీపీ కూటమి ప్రభుత్వ పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్కు చేదు అనుభవం ఎదురైంది. కాకినాడ రూరల్ నియోజకవర్గం ఇంద్రపాలెంలో జరిగిన ఈ కార్యక్రమంలో తమకు వితంతు పింఛన్లు రాలేదని చాలామంది మహిళలు మంత్రిని నిలదీశారట. పింఛన్ తీసుకున్న భర్త చనిపోతే వెంటనే ఆ మొత్తాన్ని అతని భార్యకు వితంతు పింఛన్కి ఇస్తారు. కూటమి ప్రభుత్వ పెద్దలు ప్రకటించారు ఇది ఇస్తారని. అయినా 2024 డిసెంబర్ ముందు చనిపోయే వారికి ఇది వర్తించడం లేదట. అలాగే భర్త చనిపోయినా తమకి పింఛన్ ఇవ్వడం లేదని ఇంద్రపాలెంకి చెందిన వృద్ధురాలు పెదపూడి నేరేళ్ళమ్మ మంత్రి సుభాష్ ఎదుట ప్రస్తావించారు. పరిశీలించి చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే స్పౌజ్ పింఛన్లు ఆల్రెడీ 70,000 పింఛన్లు రెడీగా ఉన్నా ఇచ్చేస్తాము అన్నారు. అది స్పౌజ్ పింఛన్లు ఇప్పుడు భర్త చనిపోయిన తర్వాత ఇచ్చేది వితంతు పింఛను. అయితే భర్త పింఛను భార్యకి ఇచ్చేది స్పౌజ్ పింఛను. అది ఇస్తారా ఇవ్వరా అని ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఆ పింఛను ఇప్పుడు చాలామందికి రాలేదు. ఇప్పుడు 2024లో చనిపోయిన వాళ్ళకి కూడా ఇప్పుడు అలాంటివి అయ్యే రావట్లేదు అనేది అది టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం ఉందా ఏంటనేది అర్థం కావట్లేదు. కాకపోతే ఇటువంటి విషయాల్లో ఇమీడియట్గా చర్యలు తీసుకోకపోతే ఇవే రేపొద్దున్న అతిపెద్ద వ్యతిరేకత అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఇప్పుడు ఈ సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమంలో ఇలాంటివెన్నో ఎదురు చూడాల్సి వస్తుంది ఎమ్మెల్యేలు, మంత్రులు.